హాయ్ ఫ్రెండ్స్, చాలా సంవత్సరాల తర్వాత తిరుపతి వెళ్ళడానికని ప్రయాణం అయ్యామండి. అయితే స్టేషన్లో కూర్చున్నాం. ఏసీ కంపార్ట్మెంట్ ఇది. ఇందులో కూర్చొని కాసేపు, ట్రైన్ కొంచెం లేట్ అయింది ఆ రోజు. ఇదిగోండి, మొత్తానికి కాసేపు వెయిట్ చేస్తే అరగంట సేపు ట్రైన్ వచ్చేసింది. ఇదే అండి మేము వెళ్ళే ట్రైను, తిరుపతి ఎక్స్ప్రెస్, ఏదో సూపర్ ఎక్స్ప్రెస్ ఏదో. అటు నుంచి వచ్చేటప్పుడు తిరుమలకి అయ్యింది, ఇటు నుంచి వెళ్ళేటప్పుడు తిరుమలకి అవ్వలేదన్నమాట. ఈ ట్రైన్కి అయితే అయ్యింది. ఇప్పుడు అన్ని టికెట్స్ మన అన్ని బుకింగ్లన్నీ తొందరగా అయిపోతున్నాయి కదా. అలా మొత్తాన్ని తిరుపతి చేరుకున్నామండి. తిరుపతి కొండపై కానీ ప్రయాణం. వ్యాన్ అయితే చాలా బాగా నచ్చింది నాకు. ఈ వ్యాను వ్యాను దొరికింది మాకు. ఈ జీపులోని కొండపైకి వెళ్ళాం. ఇదిగోండి ఎంట్రన్స్. చెకింగ్లు అయిపోతాయి కదా, బ్యాగ్ చెకింగ్లు అయిపోయిన తర్వాత ఇంకా తిరుపతి కొండపైకి స్వామి కొండని దారి పొడుగుని నాకు చాలా హ్యాపీనెస్ అనిపించింది. ఎందుకంటే చాలా ఆనందం అనిపించింది. అంతకుముందు బస్సులో వెళ్ళేటప్పుడు నాకు కళ్ళు తిరిగినట్టుగా అలా అనిపించేది. ఇప్పుడు మరి ఏంటో మరి ఇంకా నాకు కొంచెం బాగానే అనిపించింది. దారంతా ఇక గోవిందనామాలండి రాసి ఉన్నాయి. శ్రీనివాసుని గోవిందనామాలు ఎంత చక్కగా రాశారు. ఇటు నుంచి వెళ్ళేటప్పుడు రాశారు, మన కొండ దిగేటప్పుడు కూడా ఆ సైడ్ కూడా ఉంటాయి. అందరికీ తెలిసిందే కదా ఈ విషయం. కాకపోతే నేను నాకు వ్యాన్లో ఎక్కడం వల్ల ఈ వీడియో అంతా నేను తీసుకోవడం అయిందనమాట. బస్సు అయితే తీయలేకపోయేదాన్ని. ఈ లోయలు కొండలు అంతా ప్రయాణం చాలా హ్యాపీగా ఆనందంగా అనిపించింది. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద గోవింద. చూడండి కొండ దారి పొడుగుని ఏడు కొండలు, వెంకన్న స్వామి అన్ని కొండలు ఎంత బాగా, నాకు చాలా ఆనందం అనిపించిందండి వీడియో అయితే మాత్రం. అందుకని ఇదంతా పెట్టాను. మీకు విసుగ్గా ఉందా ఫ్రెండ్స్? లేదు కదా. వెంకన్న స్వామి వీడియో ఏదైనా మనం చూడగలము. మొత్తానికి చిట్ట చివర కొండపైకి చేరుకున్నామండి. ఇదిగోండి గోపురం ఉంది, ఎంట్రన్స్. తిరుపతి పైకి వెళ్ళాము. మాకు సప్తగిరి దగ్గర వచ్చిందండి ఫ్లాటు. సప్తగిరి దగ్గర రూమ్ వచ్చింది. ఆ రూమ్ కోసం అని వెళ్తుంటే ఇక్కడ అందరూ ఫొటోస్ తీసుకుంటారు కదా. ఈ ఇప్పుడు కొన్ని సంవత్సరాల నుంచి ఇలా పెట్టారు. ఇదిగోండి మాకు ఇచ్చిన రూము. ఈ రూమ్లో కొద్దిగా ఫ్రెష్ అయ్యి తలనీనాలు ఇచ్చేసి ఫ్రెష్ అయ్యి ఇంకా వెంకన్న స్వామి దర్శనం కోసమని వెళ్తున్నాం. నెక్స్ట్ వీడియో ఉంటుంది ఫ్రెండ్స్. బాయ్.